ఏమైందిరా?
ఏంటిది ఏం అడుగుతాండు?
మ్యాటర్ ఏది దీని Video
Two friends.
కాదు ఏం అడుగుతాండు జిన్నారం? ఏం అడుగుతాండు?
అదేదో అది కొట్టు. అది
ఏం అడుగుతాండు ఆయన? ఏందట
తెలుగులో కొడతావో ఇంగ్లీష్లో కొడతావో.
నిన్ను అడిగేది ఏంది, నువ్వేం చెప్తావు? జిన్నారం ఏం అడుగుతాండు?
Thumbnail అంటే టెక్స్ట్ ఎట్లా ఎడిట్ చేయాలా అంటుండు.
దీన్ని డబుల్ చేయాలంటే ఎట్లా ఇట్లా గీతలు
కాకా చెప్పు, నీ అనుమానం ఏంది చెప్పు.
డబుల్ రాదన్న.
ఇలా
thumbnail
thumbnail ఎట్లా చేయాలి, నువ్వు వీడియో మీద పెడుతున్నావు కదా, ఆ thumbnail పెట్టినప్పుడు ఆ స్టోరీ తీయాలి కదా. నువ్వు thumbnail ఎట్లా చేయాలి, స్టోరీ తీయాలి కదా.
వీడియోలలో మరి ఏం పెట్టిండు?
అన్ని thumbnail ఎలా చేయాలని పెట్టిండు, thumbnail ఎలా ఎలా ప్రిపేర్ చేయాలో చూడండి అని పెట్టిండు.
కానీ అసలు thumbnail రాదు.
ఓ దాన్ని తిప్పుతున్నాడు కూడా. అగో
అంటే అసలు thumbnail రాదు ఈయనకు.
కాదు, లెటర్స్ చూడు. అగో తిప్పుతాడు. ఒకసారి తిప్పు, చూస్తాడు ఆయన. అగో రౌండ్ చేసేసి నా లెటర్స్.
కాదు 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 కాక నాకు అర్థమైతలే, చెప్పు ఏంది ఇప్పుడు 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 ఏం నేర్చుకుంటాడు
అన్నీ వస్తాయి వస్తాయి కానీ నిలబెడుతున్నాడు. అన్నీ వస్తాయి కాక thumbnail నేర్చుకుంటుండు మళ్ళీ, thumbnail నేర్చుకుంటుండు మళ్ళీ,
ఆ టెస్ట్ ను డబల్ ఎట్లా చేయాలా అంటే బ్యాక్గ్రౌండ్ ఇట్లా
వాడు
అంటే? thumbnail ఎట్లా చేయాలని నేర్చుకుంటాడు.
షాడో
మరి వీడియోలలో ఏం పెట్టిండు యూట్యూబ్ వీడియోస్లో?
కలర్ కూడా చేంజ్
thumbnail ఎలా ప్రిపేర్ చేయాలి అని పెట్టిండు.
అచ్చా, ఈయన పెట్టింది ఉద్దేశం వేరు. కాకపోతే ఎవరన్నా
చిన్నగా చేయి దాన్ని,
పబ్లిక్ ఏంటంటే,
ఆడియన్ ఆడియన్
కిందకి దించి చిన్నగా చేయి.
ఆడియన్స్ ఏంటంటే thumbnail ఎట్లా చేయాలో నేను చెప్తాడేమో అని అను అనుకుంటున్నాడు కానీ అది thumbnail కాదు, వేరే వీడియో లోపల
కిందకి దించి బస్ రెండు మధ్యలో పెట్టు. వైట్ వైట్ బ్యాక్గ్రౌండ్ మధ్యలో పెట్టు. పైన పైన
ఆడియన్స్ చెప్తే నేర్చుకుందామని చూస్తాడు అన్నట్టు.
చూస్తున్నాడా.
అసలు thumbnail చేసి రాదు అసలు కథ.
రెండు మధ్యలో గ్యాప్.
thumbnail చేయడం చాలా కష్టం కదా లచ్చన.
ఇంకొకటి చిన్నది
ఓ లచ్చన, ఓ లచ్చన,
చిన్నది మొహాలు కనబడాలి.
ఇక అద్దాలు అద్దాలు అన్న చక్కగా పెట్టకపోతే
చూసి చూసి.
పెద్ద మనిషి బాగా తిప్పలు పడతాడు. జర మావని జర చూడు రే తిప్పలు పడతాడు. మీరు కూడా ఇట్లా తిప్పలు పడితే రేపో మాపో మానిటైజేషన్ అవుతుంది మీ channel. All the best Lachchana.
Thank you thank you అన్న, thank you thank you అన్న.